అక్కా తమ్ముళ్ల బంధానికి గుర్తుగా ప్రతి సంవత్సరం వచ్చే పావనమైన పండుగ రాఖీ పూర్ణిమ. కానీ ఈ పండుగ వెనుక ఉన్న చారిత్రకత, భావోద్వేగాలు, సాంప్రదాయాలు చాలా మందికి తెలియవు. చెల్లెలు అన్నయ్యకు రాఖీ కడుతుంటే అది కేవలం పూలతాడు కాదు, అది ఆ బంధానికి పెట్టే గౌరవపు ముద్ర. ఈ వీడియోలో మనం రాఖీ పూర్ణిమ వెనుక ఉన్న అసలు కథలు, శాస్త్రబద్ధత, రిమోట్ కోణాలను తెలుసుకుందాం. చివరికి చూస్తే మీరు కూడా భావోద్వేగంతో నిండిపోతారు. రాఖీ పూర్ణిమ లేదా RakshaBandhan అనేది భారతీయ సాంప్రదాయాల్లో ఒక ప్రముఖ పండుగ. ఇది శ్రావణ పూర్ణిమ రోజున జరుపుకుంటారు. ఈ రోజు చెల్లెలు తన అన్నయ్య చేతికి రాఖీ కడుతుంది. అన్నయ్య ఆమెను అన్ని రకాలుగా రక్షించాల్సిన బాధ్యత తీసుకుంటాడు. ఇది కేవలం బంధాన్ని గుర్తు చేసే పండుగ మాత్రమే కాదు, ఒక దైవిక ప్రతిజ్ఞ కూడా. రాఖీకి సంబంధించిన చారిత్రక కథలు పలు ఉన్నాయి. అందులో ఒకటి ద్రౌపది శ్రీకృష్ణ రాఖీ కథ. మహాభారత కాలంలో ఒక సందర్భంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడిని యుద్ధంలో చంపిన తర్వాత ఆయన చేతికి గాయమైంది. అప్పటికి అక్కడే ఉన్న ద్రౌపది వెంటనే తన చీర నుంచి ఒక భాగాన్ని చించుకుని కృష్ణుడికి గాయమైన చేతికి కట్టింది. ఆ చిన్న కప్పు ఒక్క తాడుతో ఆమె తన ప్రేమ, బాధ్యతను చూపింది. శ్రీకృష్ణుడు ఆ సమయంలో ద్రౌపది చేసిన ఉపకారాన్ని తానెప్పటికీ మర్చిపోలేనిదనుకొని ఆమె రక్షణ బాధ్యత తనదే అని అంతరంగంగా భావించి ఆమెకు ఒక మాట ఇచ్చాడు. నీవు నాకు చేసిన ఈ సేవను నేనెప్పటికీ మరువను. అవసరమైనప్పుడు నీకు నేను రక్షకుడిగా ఉంటాను. అందుకే వాస్తవానికి చీరహరణ సమయంలో పాండవులంతా చేతులెత్తేసేసినప్పుడు ద్రౌపదిని కాపాడటానికి వచ్చినవాడు శ్రీకృష్ణుడే. అది ఆయన అప్పటి నుండి మాట నిలబెట్టుకున్న ఘట్టం. ఆనాటి చీర ముక్క ఈ రోజుల్లో అమెజాన్ పార్సల్లో అయ్యింది. కానీ ప్రేమ మారలేదు కదా. అన్నా చెల్లెళ్ల మధ్య భౌతిక దూరం పెరిగినా రాఖీ ఉద్వేగం ఆన్లైన్లోనూ నిండిపోతుంది. అన్నయ్య, చిన్నప్పుడు నన్ను బాగా ముద్దు పెట్టుకున్నావు. ఇప్పుడు కలిసే సమయం లేదు. నాకు నీ రాఖీ గిఫ్ట్ అవసరం లేదు. ఒక మెసేజ్, ఒక మాట చాలు అన్నా. అన్న మాట చాలా తియ్యగా ఉంటుంది కదా. రాఖీ కేవలం రక్త సంబంధానికి మాత్రమే కాదు, అది ఒక మహిళ రక్షణకు ఇచ్చే భద్రత ప్రతిజ్ఞకు చిహ్నం. ఇది అన్నా చెల్లెళ్ల బంధాన్ని కట్టే పెద్దదైన శుద్ధమైన ప్రేమ, మానవీయతకు ఉదాహరణ. ఇవి రాఖీకి మానవీయ విలువలతో పాటు చరిత్రలో ఉన్న ప్రాముఖ్యతను చాటుతున్నాయి. పౌర్ణమి రోజున రాఖీ కడతారు అంటే ఇది కేవలం సెంటిమెంట్ కాదు. ఆ రోజు చంద్రుడు పూర్తి ప్రభావంతో ఉంటాడు. అన్నా చెల్లెళ్ళు తమ బంధాన్ని బలపరుచుకునే ఈ సమయాన్ని శాస్త్రవేత్తలు కూడా శుభంగా భావిస్తారు. రాఖీ కడుతూ చేసే మంత్రాల వల్ల ఆ బంధం మరింత విశ్వసనీయంగా మారుతుంది.
ఈ రోజుల్లో రాఖీ పండుగ మరింత విస్తరించింది. కేవలం సోదరులకే కాదు, మంచి మిత్రుల మధ్య కూడా రాఖీలు కడుతున్నారు. సోదరుడు లేని చెల్లెళ్ళు తనకు ఆత్మీయులైన వారిని అన్నగా అంగీకరిస్తూ రాఖీ కడుతున్నారు. ఇది సాంప్రదాయం మారుతున్నా మానవీయ విలువలు మాత్రం అప్రతిహతంగా కొనసాగుతున్నాయని సూచిస్తుంది. విదేశాల్లో ఉండే భారతీయులు కూడా రాఖీని ఆన్లైన్ ద్వారా పంపిస్తూ తమ సోదరులతో అనుబంధాన్ని కొనసాగిస్తున్నారు. ఈ డిజిటల్ యుగంలో కూడా మన పండుగలు ఎలా తార్కికంగా మారుతున్నాయో ఇది గొప్ప ఉదాహరణ. చిన్ననాటి రాఖీ పండుగ గుర్తొస్తుంది కదా! అన్నయ్యకు గుడిసెలో చాక్లెట్లు, పాత రాఖీలు, చెల్లెళ్ళు కోసం కొనిచ్చిన చిన్న చిన్న బహుమతులు, ఆ ఆనందం అనిర్వచనీయమైనది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి మీ చిన్నతనాన్ని గుర్తు చేసుకొని ఒక చిరునవ్వు పెడతారని ఆశిస్తున్నా. ఈరోజు మీ చెల్లెలు, అన్నయ్యకు ఒక మెసేజ్ పంపించండి. ఒకసారి వాళ్ళతో మీ అనుబంధాన్ని పునరుద్ఘాటించండి. రాఖీ పూర్ణిమ కేవలం ఒక పండుగ కాదు, అది మన బంధాల, మన ప్రేమ, మన భద్రతలకు పెట్టే ముద్ర. ఈ వీడియోను మీ అన్నయ్య, చెల్లెలు, స్నేహితులకు షేర్ చేయండి. మన సాంప్రదాయాలను, భావోద్వేగాలను కలిపి కొత్త తరం ముందుంచుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అనుభూతుల్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని భావోద్వేగ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.